Pan India star Prabhas ఇప్పుడు మరో మాస్ ప్రాజెక్ట్ తో ఫ్యాన్స్ ట్రీట్ చేసేందుకు సిద్ధమవుతున్నాడు. అయితే ఈ సినిమా ఏంటో తెలుసు కదా, Sandeep Reddy Vanga దర్శకత్వంలో తెరకెక్కనున్న Spirit. ఇప్పటికే అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ వంటి బ్లాక్ బస్టర్లతో డిఫరెంట్ స్టైల్ ఆఫ్ మేకింగ్ తో పేరు తెచ్చుకున్న Sandeep Reddy Vanga ఇప్పుడు Prabhas ను ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా చూపించేందుకు సిద్ధమవుతున్నాడు. తాజాగా ఈ సినిమాపై ఒక కీలక అప్డేట్ ను చిత్ర బృందం అధికారికంగా ప్రకటించింది. సెప్టెంబర్ చివరి వారం నుంచే Spirit సినిమా షూటింగ్ మొదలవుతోంది. ఈ ప్రాజెక్ట్ మొదటి షెడ్యూల్ నుంచే Prabhas షూటింగ్ లో పాల్గొనబోతున్నాడు. ముఖ్యంగా ఈ సినిమా షూట్ నాన్ స్టాప్ గా షెడ్యూల్ ప్లాన్ చేస్తూ మధ్యలో ఎక్కువ విరామాలు లేకుండా పూర్తి చేయాలని మేకర్స్ నిర్ణయించారు. ఈ సినిమాలో కథానాయిక తృప్తి దిమ్రి. Sandeep Reddy Vanga గత సినిమా యానిమల్లో రేణుకా పాత్రలో తృప్తి ఆకట్టుకొని నటనకు మంచి ప్రశంసలు అందుకుంది. ఇప్పుడు Prabhas సరసన ఆమెను తీసుకోవడం వల్ల ఈ జంటపై కూడా ఓ ప్రత్యేకమైన ఆసక్తి నెలకొంది. Spirit కథ చాలా కొత్తదిగా ఉంటుందని, పోలీస్ కథలో కనిపించే సాధారణ ఫార్ములాలకి భిన్నంగా ఉంటుందని సమాచారం. ఈ ప్రాజెక్టును భద్రకాళి పిక్చర్స్ ఇంకా టీ సిరీస్ ఫిల్మ్స్ కలిసి అత్యంత భారీ స్థాయిలో నిర్మించబోతున్నాయి. చిత్రానికి భారీ బడ్జెట్ కేటాయించగా ప్రపంచవ్యాప్తంగా తొమ్మిది భాషల్లో విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. అంటే ఇది వాస్తవంగా పాన్ వరల్డ్ సినిమాగా రూపుదిద్దుకోబోతోంది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. లొకేషన్ల ఎంపిక, టెక్నీషియన్ల ఫైనలైజేషన్, స్టంట్ కొరియోగ్రఫీ మొదలైన అంశాలపై బృందం బిజీగా ఉంది. యాక్షన్ సన్నివేశాల కోసం టాప్ లెవెల్ టెక్నీషియన్లు పనిచేయనున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.